హాయ్ అండి, welcome back to my channel Sana something special. ఈ రోజు నేను ఒక విషయాన్ని మీతో షేర్ చేసుకుందామని వచ్చానండి. అదేంటంటే చిన్న విషయమే, చాలా చిన్న విషయం అనమాట. నేను తీసుకున్నదైతే చాలా చిన్న విషయం అనమాట. నాకు ఇప్పుడు దాకా అన్ని పాజిటివ్ కామెంట్స్ వచ్చినాయండి. ఒక్కరికి ప్రాబ్లం ఏంటో నాకు అర్థం కావట్లేదండి. ఎవరో షేక్ అంట, అంటే వాళ్ళు ఆ అమ్మాయి అబ్బాయి అనేది కూడా నాకు తెలియదండి. వాళ్ళకి ఏంటో ప్రాబ్లం నాకు అర్థం కావట్లేదు అనమాట. నేను డైరెక్ట్ గా కూడా కామెంట్ చేసి నేను మాట్లాడగలను, అంటే రిప్లై ఇవ్వగలను వాళ్ళని. ఈ వీడియో ద్వారా ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి నేను వీడియో అయితే చేస్తున్నాను అనమాట. నాకు ఇప్పుడు దాకా నెగిటివ్ కామెంట్స్ అన్ని ఆ ఐడి నుంచే వస్తున్నాయి అనమాట. వాళ్ళ ప్రాబ్లం ఏంటో నాకు అర్థం కావట్లేదండి. ఏంటి మీరు బ్యూటీషియనా, మీరేంటి ఇట్లా ఉన్నారు, ఏంటి ఇట్లా, అసలు ఎందుకండి మీకు ఎందుకు? నేను అండి అనే మాట్లాడుతున్నాను, కానీ ఆ కామెంట్ లో ఎట్లా వస్తుందో తెలుసా అండి, మీకు స్క్రీన్ మీద మీకు ఇస్తాను చూడండి. నువ్వు నువ్వు అన్నట్టుగా మాట్లాడతారు. నా తల్లిదండ్రులు నాకు అండి గౌరవం ఇవ్వడం నేర్పించారనమాట. సో వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళకి ఆ గౌరవాన్ని నేర్పలేదు అనుకుంటాను మేబీ. సో అంతే, ఇంకా వాళ్ళు వాళ్ళని ఇంకా ఎవరు మార్చలేము అనమాట. సో నాతో మీకేంటి ప్రాబ్లము? నేను సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పే ముందు ఒకటికి పది సార్లు చెప్తానండి. నేను నా వీడియోస్ అన్ని చూసిన తర్వాత మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చెయ్యండి, నచ్చకపోతే సబ్స్క్రైబ్ చేయకండి, మీకు నచ్చకపోతే చూడకండి, స్క్రోల్ చేసేయండి వచ్చినా సరే. ఒక విషయం చెప్పనా, మీరు నా వైపు ఒక ఏలెత్తి చూపిస్తున్నారు కదా, మీ వైపు నాలుగు వేలు చూపిస్తాయి, అది గుర్తుపెట్టుకోండి. ఇంకొక విషయం ఏంటంటే అనే వాళ్ళకి మెసేజ్ చేయడం కూడా రాదండి, మెసేజ్ చేయడం కూడా రాదు. సో ఒక మెసేజ్ చేయలేని వ్యక్తి నాకు బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నాడు అనమాట. బ్యాడ్ కామెంట్స్ కాదు, నెగిటివ్ కామెంట్స్. బ్యాడ్ కామెంట్స్ అంటే మళ్ళీ బూతుల్లాగా ఇలా ఏం లేదు, నిజం చెప్పాలి. సో ఆ నెగిటివ్ కామెంట్సే నాకు ఎలా అనిపిస్తుందంటే, వాళ్ళకి ఏంటి ప్రాబ్లము, నేను మేకప్ చేసుకుంటే ఏంటి, మేకప్ చేసుకోకపోతే ఏంటి, నేను ఎట్లా ఉంటే ఏంటి. నేను స్క్రీన్ మీద మీకు ఆ కామెంట్ పెడతాను చూడండి, దాంట్లో ఎన్ని తప్పులు ఉన్నాయంటే అన్ని తప్పులు ఉన్నాయన్నమాట. ముందు అనే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ముందు కామెంట్ సరిగ్గా పెట్టడం నేర్చుకోండి, ఓకేనా? నా యూట్యూబ్లో రెండు రకాలు ఉన్నారండి. ఒకటి మోటివేషన్ ఇచ్చే వాళ్ళు ఉంటారు, ఒకళ్ళు దానికి ఆపోజిట్లో ఉంటారనమాట. అంటే ఆ వాళ్ళని నానా రకాలుగా ఏదంటే వాళ్ళు ఫీల్ అవుతారో ఆ కామెంట్స్ పెట్టడంలో వాళ్ళ ఒక డిగ్రీ చేసి చేసి ఉంటారనమాట. అలా అనమాట. అంటే వాళ్ళు చదువుకున్న చదువే అలాగే నెగిటివ్, ఒక మనిషిని నెగిటివ్గా చూపించడమే. వాళ్ళు చదువుకున్న చదువు కానీ వాళ్ళు పెరిగిన పెంపకం కానీ అదంతా కూడాను ఆ ఆ అట్మాస్ఫియర్లో వెళ్ళిపోయిన వాళ్ళు అనమాట. వాళ్ళని ఇంకా మనం మార్చలేము, వాళ్ళంతే ఇంకా. బట్ ఏంటంటే కామెంట్ చేసేటప్పుడు మీరు మీ ఉద్దేశాన్ని చెప్పండి. అంటే వీడియో నాకు ఇది ప్రాబ్లం ఇదండి, ఇది నచ్చలేదండి, ఫలానా వీడియోలో ఇది ఇలా ఉందండి, అది బాగోలేదండి, నెక్స్ట్ టైం మార్చుకోండి, ఓకే మార్చుకుంటాం, అది వేరే విషయము. మీరు బాగోలేదు, మీ కళ్ళేంటి అలా ఉన్నాయి, మీ ముక్కేంటి అలా ఉంది, మీరేంటి అలా ఉన్నారు, మీరు బ్యూటీషియన్ కదా, మీరు సరిగ్గా రెడీ అవ్వరేంటి, ఇవన్నీ ఎందుకండి? చూడండి, నేను మార్నింగ్ లేచిన కాడి నుంచి నాకు బోల్డ్ టెన్షన్స్ ఉంటాయండి. ఈఎంఐసే కానీ, ఇల్లే కానీ, పిల్లల స్కూల్సే కానీ, ఇంట్లో వర్కే కానీ, పార్లర్లో వర్కే కానీ, ఇవన్నీ చాలా టెన్షన్స్ ఉంటాయండి నాకు. అవన్నిట్లో నేను దానికి రెడీ అవ్వడానికి ఒక వన్ అవర్ నేను కేటాయించలేను. నాకు ఆ వన్ అవర్ వేస్ట్ అయినట్టే. సో నేను ఇంట్లో ఎలా ఉంటానో అట్లాగే వీడియోస్ తీసుకుంటాను. మీకేంటి ప్రాబ్లము? అందరికీ కాదండి, మెయిన్ మిమ్మల్ని అడుగుతున్నాను, మీకేంటి ప్రాబ్లం? ఒకవేళ మీకు నచ్చలేదా అన్సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ చూడకండి. ఒకవేళ నచ్చలేదా ఏ ఏ విషయంలో నచ్చలేదో చెప్పండి. అంతేగాని ఒక మనిషిని మీరు అలా ఉన్నారు ఇలా ఉన్నారు, మీకు కామెంట్లో ఏం పెట్టారు, ఓవర్ యాక్షన్ అంట. ఓవర్ యాక్షన్ ఓవర్ యాక్షన్ చేస్తే ఇట్లా ఉంటానండి నేను. ఓవర్ యాక్షన్ చేస్తే ఎట్లా ఉంటుందో తెలుసా? మా ఇంత మేకప్లు కొట్టుకొని ఉన్నది లేనిది మా మేము ఇలాగా మేము ఇలాగా అని డప్పులు కొట్టుకోవడం, అది ఓవర్ యాక్షన్ అనమాట. నేను అలా ఏం కొట్టుకోవట్లేదండి. నా దగ్గర ఉన్న వాటికే నేను వేసుకుని, నా నా దగ్గర ఉన్న డ్రెస్సుల వరకే నేను వేసుకొని, నేను ఎట్లా డైలీ నేను ఎట్లా ఉంటానో అట్లాగే ఉంటున్నాను. నాకేం ప్రాబ్లం లేదు, నేను బాగానే ఉన్నాను. మీకేంటి ప్రాబ్లం? ప్లీజ్ మీరు కామెంట్ పెట్టినప్పుడు అవతల వాళ్ళని ఎంకరేజ్ చేయకపోయినా పర్వాలేదు, కానీ డిస్కరేజ్ మాత్రం చేయకండి ప్లీజ్. ఈ విషయాన్నే నేను వీడియో ద్వారా చెప్పాలనుకున్నాను. సో ఎవరి మనసులన్నా నేను బాధించుంటే సారీ, నేను ఎవరిని తక్కువ చేసి మాట్లాడలేదండి. ఈ అనే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ వీడియో చూడాలని చెప్పేసి నేను వాళ్ళ కోసం ఈ వీడియో అయితే పెడుతున్నాను. అండ్ ఇంకొకళ్ళకి కూడా ఇలాంటి కామెంట్ పెట్టినప్పుడు ఆలోచించాలని చెప్పి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. ముఖ్యంగా వీడియోలో చెప్పాను కదండి, నాకు సైనస్ ప్రాబ్లం ఉంది, దానివల్ల నేను ఆ మెడిసిన్ వాడుతున్నప్పుడు ఇట్లాగా చేంజెస్ వచ్చినాయి నా నా ఫేస్ లో అని చెప్పేసి. సో దానికి కూడా నువ్వు వాళ్ళు అదొక ఏంటి ఎగతాళిగా చేసి మాట్లాడుతున్నారండి. అదేదో ప్రాబ్లం వచ్చిందన్నో తగ్గిపోయిందా ఏంటి, ఎందుకు ఇప్పుడు ఈ ఓవర్ యాక్షన్స్ అన్ని అని అంటండి. మీరు చెప్పండి, మీకు ఏమైనా నేను చెప్పిన దాంట్లో తప్పు అనిపిస్తే దయచేసి నాకు కామెంట్ చేయండి. నిజంగా మీకు కరెక్ట్ అనిపిస్తే గనక కరెక్టే అని చెప్పేసి నాకు కామెంట్ చేయండి. ఇంతటితో ఈ వీడియో అయితే క్లోజ్ చేస్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే నేను వీడియోస్ కూడా ఈ టూ డేస్ నుంచి సరిగ్గా ఏం పెట్టలేదండి, వర్క్ చేపిస్తున్నాను కదా, సో ఆ హడావుల్లో తిరుగుతున్నాను అనమాట. కొంచెం స్ట్రెయిన్ కూడా ఎక్కువైపోతున్నాను, మొబైల్ అసలు పట్టుకోవడం కూడా కుదరట్లేదు అనమాట, అంత వర్క్ ఉంటుంది ఇంట్లో నాకు. సో ఇంక ముందు మంచి మంచి వీడియోస్ పెట్టడానికి నేను ట్రై చేస్తానండి. ఈ క్లాసెస్ కూడా నేను కొంచెం అటు ఇటుగా స్టార్ట్ చేస్తాను. అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే నాకు అంత టైం అయితే సెట్ అవ్వట్లేదు. వీలైనంత వరకు నేను వీడియోస్ మంచి మంచి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తానండి. అంతేనండి, కొంచెం ఆ కామెంట్ వల్ల డిస్టర్బెన్స్ వచ్చింది నాకు మైండ్లో, ఆ డిస్టర్బెన్స్ అనేది క్లియర్ చేసుకోవాలని చెప్పేసి నేను ఈ వీడియో అయితే చేశాను అనమాట. విషయం ఏంటంటే ఈ వీడియో ఇంకొకళ్ళు నెగిటివ్గా కామెంట్స్ పెట్టే వాళ్ళకు కూడా వెళ్ళాలి అని చెప్పేసి నేను ఈ వీడియో అయితే చేశాను అనమాట.
అంతేనండి, ఈ వీడియో ఇంతటితో అయితే క్లోజ్ చేస్తున్నాను. Bye bye.